ఇది చెప్పదలుచుకున్నాం. ఇక గివి చూడుర్రా వాట్సాప్లలో మన వాళ్ళ క్రియేటివిటీ ఎక్కడికి పోయింది చూడుర్రిగా. ఇగో ఇది ఆపరేషన్ సింధూర్ మహిళ బొట్టు పెట్టిండ్రు మొన్న. ఇప్పుడు ఏం చేసిండ్రు? ఏకంగా విమానం పెట్టిండ్రు, రఫేల్ పెట్టిండ్రు. ఇక ఏమనాలి మనోళ్ళను? మనోళ్ళ emotional, too emotional creativity అది. మొన్నటిదాకానేమో బొట్టు పెట్టిండు, ఇట్లా అమ్మవారి కళ్ళు పెట్టిండ్రు, బొట్టు పెట్టిండు, ఓకే. రఫేలే పెట్టిండ్రు. రేపు ట్రాక్ వేయర్రు దాని మీద. ఇక్కడ ఇక ఈ నుదుటి మీద ట్రాక్ వేయర్రు. ఇక ఈ ముక్కు మించెళ్ళి ఇక్కంచెల్లి ఇక్కంచెల్లి మన సైనికులు నడుచుకుంటూ పోయినట్టు వేయరు. ఇది గింత ఎమోషనల్ ట్రాపింగ్ చేస్తారా అనే మనుషులను మీరు? నాకు తెలిసి ఇక ఇది ఎవరి పని అయి ఉంటుందో మీకు తెలుసుగా, వాళ్ళ పనే ఇది, బత్తాయి గల్ల పనే. వాళ్ళు వీలైనంత బత్తాయి రసం పిండుకున్నట్టు వాడు చెరుకు కట్టే పెడతాడు చూడు, పెడతాడు ఒకసారి, మళ్ళీ ధాన్యం మలిసి మళ్ళా పెడతాడు, మళ్ళీ ధాన్యం మలిసి మళ్ళా పెడతాడు చెరుకు మిషన్లా. ఆఖరి సుక్క బొట్టు వచ్చేదాకా ఇడిచిపెట్టాడు వాడు చెరుకు కట్టను. వీళ్ళు కూడా వీలైనంత మతోన్మాదులను తయారు చేసే ప్రయత్నంలో భాగంగా ఎన్ని రకాల ఎమోషన్ని, ఎన్ని రకాల క్రియేటివిటీని ప్రదర్శించాలో అన్ని రకాల క్రియేటివిటీని వీళ్ళు ప్రదర్శిస్తారు. ఈమె మృణాల్ ఠాకూర్ లెక్క ఉన్నది ఏందా హీరోయిన్ లెక్క ఆమెనా ఏంది మరి? ఈమె మీనే ప్రయోగించిందా ఈమె? సరే, ఇక మీ క్రియేటివిటీ భారతదేశానికి అక్కడికత్తే సరే, కానీ భారతదేశంలో మత ఉన్మాదం రాకపోతే సరిపోయా. యుద్ధానికి స్ఫూర్తిని కలిగించే మాటలో పాటలో రాయండి, అంతేగాని యుద్ధాన్ని మొత్తం మతోన్మాదం వైపు తిప్పే ప్రయత్నం మాత్రం చేయకండి. ఇటువంటి క్రియేటివిటీలు బాగానే వస్తాయి. ఇక ఇప్పుడు ఇటువంటి క్రియేటివిటీలతో పాటు నిజమైన సైన్యం యుద్ధానికి పోతుందా, బొమ్మలు యుద్ధానికి పోతుందా అర్థం కాకుండా ఏఐ తోటి మొత్తం ఆర్మీని దునికిపిస్తాను వాళ్ళకి. అది నిజమైన ఆర్మీయా, ఏఐ తోటి తయారు చేసిన ఆర్మీయా, ఎటు అర్థం కాకుండా చేస్తాను. యుద్ధం జరుగుతుంది, ఇటువంటి ఫేక్ ఫేక్ అన్ని పెట్టి జర ఆగం చేయకూరి జనాలను. మీ క్రియేటివిటీ ఏమన్నా ఉంటే దేశానికి అక్కడికచ్చే పనులు చేయరు, కానీ జర గిట్ట చేయకూరి, జర ఇట్లా చేసి ఆగం చేయకూరి.